నందమూరి అభిమానులు మొత్తం బాలయ్య బాబు కుమారుడు నందమూరి Mokshagna Teja ఎంట్రీ కోసం ఎంతో కాలం నుండి ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ఆయన ఎంట్రీ మాత్రం ఇవ్వడం లేదు. ఒకానొక దశలో మోక్షజ్ఞ లుక్స్ చూసి ఇతనికి సినిమాల్లోకి వచ్చే ఆసక్తి అసలు లేదేమో అని అందరూ అనుకున్నారు. కానీ బాలయ్య మాత్రం ఖచ్చితంగా మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందని, కాస్త సమయం కావాలని చెప్పుకొచ్చాడు. ఆయన అలా చెప్పిన చాలా ఏళ్లకు కూడా మోక్షజ్ఞ మొదటి సినిమా గురించి ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ రీసెంట్ గానే బాలయ్య బాబు వచ్చే ఏడాది అనగా 2024వ సంవత్సరంలో మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుంది అని అధికారికంగా చెప్పడంతో నందమూరి అభిమానులు పండగ చేసుకుంటున్నారు. అయితే మొదటి సినిమాకి డైరెక్టర్ ఎవరు, హీరోయిన్ ఎవరు, ఎలాంటి జోనర్ చేయబోతున్నాడు అనేది అభిమానుల్లో మెలిగే ప్రశ్న. మొదటి సినిమాలో హీరోయిన్ Sreeleela అనేది మాత్రం ఫిక్స్ అట. డైరెక్టర్ అనిల్ రావిపూడి అని కొంతమంది, లేదా బోయపాటి శ్రీను అని మరికొంతమంది చెప్పుకొస్తున్నారు. కానీ వీళ్ళిద్దరూ కాకుండా వకీల్ సాబ్ డైరెక్టర్ వేణు శ్రీరామ్ రీసెంట్ గానే బాలయ్య బాబుని కలిసి మోక్షజ్ఞ కోసం ఒక స్టోరీని వినిపించాడట. బాలయ్య బాబుకి కథ నచ్చింది. వేణు శ్రీరామ్ పవన్ కళ్యాణ్ తో పనిచేశాడు కాబట్టి కథ వినిపించిన వెంటనే పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి వేణు శ్రీరామ్ పనితనం గురించి అడిగి తెలుసుకున్నాడట బాలయ్య బాబు. పవన్ కళ్యాణ్ మంచి టాలెంటెడ్ డైరెక్టర్, అతనితో పనిచేసినప్పుడు చాలా కంఫర్ట్ గా అనిపించింది అని చెప్పాడట. ఇక పవన్ కళ్యాణ్ ఆ మాట చెప్పడంతో బాలయ్య బాబు వేణు శ్రీరామ్ సబ్జెక్ట్ ని లాక్ చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న మాట. వేణు శ్రీరామ్ ప్రస్తుతం యంగ్ హీరో నితిన్ తో తమ్ముడు అనే చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ పూర్తయిన వెంటనే మోక్షజ్ఞ సినిమా చేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు వేణు శ్రీరామ్ 3 సినిమాలు చేస్తే 3 సినిమాలు కూడా మంచి హిట్ టాక్ ని అందుకున్నాయి. కేవలం దిల్ రాజు నిర్మాణ సంస్థలో మాత్రమే పనిచేస్తూ వచ్చిన వేణు శ్రీరామ్ మోక్షజ్ఞ చిత్రం కూడా ఆయన బ్యానర్ లోనే చేస్తాడేమో చూడాలి. బాలయ్య బాబు కొడుకు కాబట్టి మాస్ రోల్స్ లో అభిమానులు ఊహించొచ్చు. కానీ వేణు శ్రీరామ్ ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ లో మోక్షజ్ఞాని చూపించే ప్రయత్నం చేస్తున్నాడట. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.